ఈ జనరేషనా మీ జనరేషనా అని నన్ను అడిగితే ninety nine point nine percentage నా జనరేషనే బెటర్ అని చెప్తాను. ఎందుకంటే నా జనరేషన్లో ఎన్నో ప్రేమానురాగాలు ఉన్నాయి. అప్పటి దోస్తానం వేరు, అప్పటి బంధాలు వేరు, అప్పటి బంధుత్వాలు వేరు. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పిల్లలకి ఎలాంటి బాధ్యతలు కానీ గౌరవాలు కానీ ఏదీ లేదు. మా అప్పుడు బళ్ళో సార్ దగ్గర నుంచి వీధిలో నడిచే ప్రతి ఒక్కరికి భయపడి అడుగులు ఆచితూచి వేసేవాళ్ళం. ఇప్పుడు అలా ఉందా? టీచర్స్ ఏమన్నా అన్నారంటే ఇంట్లో వాళ్ళందరూ ఎగేసుకుంటా వెళ్ళి కొట్టేసి వస్తున్నారు. దేనికి భయం అనేది లేదు అసలే. భయం లేనప్పుడు గౌరవం ఎలా వస్తుంది కదా? మా జనరేషన్లో అయితే ప్రతిదానికి ఏదైనా చిన్న మిస్టేక్ జరిగిందా ఎంత వణికిపోయే వాళ్ళము. ఏదైనా పని చేయాలంటే అమ్మని అడిగి, అమ్మ నాన్నని అడిగి, అది ఓకే అన్న తర్వాత మళ్ళీ అమ్మకి చెప్తే, అమ్మ వచ్చి మాకు చెప్తే అప్పుడు చేసేవాళ్ళం ఏదైనా పని. నచ్చిన బట్టలు వేసుకోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. మళ్ళీ ఎలాంటి బట్టలు వేసుకుంటాం? ఫుల్ హ్యాండ్స్, మంచి చుడిదారు, శుభ్రంగా చున్నీలు వేసుకొని ఉండేవాళ్ళం. ఇప్పుడు స్లీవ్లెస్లు, అవి చూస్తే ఒక్కొక్కసారి భయం వేస్తుంది మాకు. మీ అమ్మ ఏమన్నా అన్నదా, మీ నాన్న ఏమన్నా అన్నాడా, మీ అన్నయ్య తిట్టడా అని క్వశ్చన్స్ చేస్తున్నాం. మా మైండ్లో వంద క్వశ్చన్లు రన్ అవుతాయి వాళ్ళు అలా వేసుకుంటే. ఎంతైనా మా జనరేషనే వేరు. నైంటీస్లో ఉండే వాళ్ళందరూ ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతున్నారు. ఈ జనరేషన్ లాగైతే అస్సలే కాదండి. అప్పటి బంధాలే వేరండి అవి. అమ్మా నాన్నంటే భయం లేదు, అత్త మావంటే గౌరవం లేదు, ఎవరికైనా మర్యాద ఇయ్యాలన్న ఇంగిత జ్ఞానం లేదు, ఏది కూడా లేదు. పర్వాలేదు, మా జనరేషన్ నుంచి ఇప్పుడు బాగానే ఇంప్రూవ్ అయ్యారు. ప్రతి దాంట్లో ప్రతి ఒక్క రంగంలో దూసుకొస్తున్నారు అమ్మాయిలు. కానీ మన పద్ధతులను మాత్రం చాలా మర్చిపోయారు. అమ్మాయిలనే కాదు, అబ్బాయిలు కూడా అలానే ఉన్నారు. మన పద్ధతులు అనేది అసలు ఏ మాత్రం కూడా లేదు. అంత పరదేశీ వ్యవహారం అంతా. పక్క దేశాలలో ఉండే వాళ్ళ పద్ధతులనే పాటిస్తూ ఉంటారు. వాళ్ళ డ్రెస్ సెన్సే ఉంటుంది. అవతల వాళ్ళ ఇంగ్లీష్లే తగులేసుకుని తిరుగుతూ ఉంటారు. తెలుగులో చక్కగా మాట్లాడే వాళ్ళే కరువైపోయారు. సరే పర్వాలేదు, బ్రతకడానికి ఇంగ్లీషు చాలా ఉపయోగకరమైనదే. కానీ మన భాషను కూడా కొంచెం ఉండాలి కదా, మన పద్ధతులు అనేవి ఉండాలి కదా. ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా ఉండవు. అలాంటి దుస్తులు మన దగ్గర ఎవరు వేసుకుంటారండి? అంతా వేరే దేశపు వాళ్ళే కదా. వాళ్ళవి ఎందుకు పట్టుకొని వేలాడడం మనం?
మనకంటూ కొన్ని ఉంటాయి కదా. అందుకనే నాకు ప్రజెంట్ ఉన్న జనరేషన్ అస్సలు నచ్చదు. మా జనరేషన్లో ఉన్న పద్ధతులు ఇక్కడ నాకు ఏమాత్రం కూడా కనిపించనే కనిపించవు. మీకు కూడా అలాగే అనిపిస్తుంది అనుకుంటా నేను. నైంటీ కిడ్స్ అందరికీ ఇలాగే అనిపిస్తుంది. ప్రతిదీ ప్రతిదీ వింతలాగానే అనిపిస్తుంది. ఓకే, కొంతమంది ఇప్పుడున్న జనరేషన్కు చేంజ్ అయ్యారు, కానీ మాలాంటి వాళ్ళమైతే చేంజ్ అవ్వలేము, కష్టం అవుతూ ఉంటుంది. గడుస్తున్న కాలంతో పాటు మీరు ఎదగాలి. మన సంస్కృతి సంప్రదాయాలను కూడా కాపాడుతూ ఉండాలి. మీరు వేసుకునే వేషధారణలతోటే అవతలి వ్యక్తి మీకు నమస్కరించేలా ఉండాలి. మీ మాట తీరుతోటే మీకు ఎక్కలేని గౌరవం అనేది వస్తుంది. ఇవి కొన్ని గుర్తుపెట్టుకొని మెదలండి. మీరు మీ పద్ధతులు ఎంత కరెక్ట్గా ఉంటే మీకు మర్యాద అంత ఎక్కువగా దొరుకుతుంది. నేను చెప్పేది కరెక్టే అనిపిస్తుంది అనుకుంటా. దయచేసి ఎవరు తప్పు పట్టొద్దు నన్ను, ఎందుకంటే ఇది నాకు కొన్ని అనుభవాలు నేను మీతోటి పంచుకుంటున్నాను. ఈ జనరేషన్ పిల్లలతోటి నేను మాట్లాడిన పద్ధతులు నాకు నచ్చక నాకు బాధ అనిపించి నేను ఇది చెప్పుకోవాలనుకుని చెప్పుకుంటున్నా మీతోటి. ఇంకొకటి, నేను ఏం చేస్తున్నానో మీకు తెలియదు కదా. అప్పట్లో అందరి ఇళ్ళలో బర్రెలు ఆవులు ఉండేవి, ఎప్పుడు జున్ను పాలు ఉండేవి ఇళ్ళల్లో. కానీ ప్రస్తుతం అలాంటివి అసలు ఎక్కడా కూడా లేదు. ప్రతి ఒక్కటి రెడీమేడే అయిపోతుంది. ఎవరి ఇళ్ళల్లో ఆవులు బర్రెలను అస్సలు ఉంచుకోవడమే లేదు. అందుకే నేను నాకు జున్ను పాలంటే చాలా ఇష్టం. నేను చాలా మిస్ అవుతున్నా దాన్ని, కాబట్టి రెడీమేడ్ నేను కూడా తెచ్చుకోవాల్సి వచ్చింది. మీకు కూడా నాలాగా ఎవరైనా ఎవరికైనా ఇష్టం అనేది ఉంటే రెసిపీ నోట్ చేసుకోండి. ఇది వచ్చేసి చైనా గ్రాస్ అని షాపులలో దొరుకుతుంది. ఇది ఫార్టీ రూపీస్ అనేది అవుతుంది. దీన్ని తీసుకొచ్చుకొని ఒకసారి నీళ్ళల్లో కడిగేసి కొన్ని వాటర్ పోసి బాగా వేడి చేస్తే అది మొత్తం కరిగిపోతుంది నీళ్ళల్లో. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొచ్చుకొని దాన్ని వేడి చేసి ఈ చైనా గ్రాస్ కరిగిపోయిన దాన్ని పాలల్లో వేసేయండి. అది ఇది రెండు కలపాలి, బాగా కలుపుతూనే ఉండాలి. మీకు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, చక్కెర కావాలంటే చక్కెర వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీ టేస్ట్కి తగ్గ తగ్గినంత మీరు వేసుకోండి. రెండింటిని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టండి ఒక హాఫ్ అన్ అవర్. నాకు ఫ్రిడ్జ్ లేదు ప్రజెంట్, అందుకనేసి నేను అలానే పెట్టాను. బయట పెట్టాలంటే ఒక వన్.